Instagram reels, YouTube short films తో తమ టాలెంట్ నిరూపించుకుని సినిమా ఛాన్సులు కొట్టిన వారు చాలా మందే ఉన్నారు. అలా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా తొలి సినిమా అవకాశం సాధించి ఫేమస్ అయింది కాకినాడకు చెందిన శ్రీదేవి అలియాస్ శ్రీదేవి అప్పాల. court మూవీతో తెలుగు తెరకు పరిచయమైంది ఈ శ్రీదేవి తొలి సినిమాతోనే తన నటనతో ఫుల్ క్రేజ్ అయితే సంపాదించుకుంది. ఈ మూవీలో జాబిలి పాత్రలో శ్రీదేవి యాక్టింగ్ కు యూత్ ఫిదా అయిపోయారు. తొలి సినిమాకే ఎంతో పరిణితితో కూడిన నటనను ఆమె ప్రదర్శించింది. ఇక దీంతో ఆమెకు ఆఫర్లు అయితే వచ్చి పడుతున్నాయి. ఇటీవలే ఒక తమిళ సినిమాలో కూడా నటించేందుకు కాకినాడ శ్రీదేవి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మూవీ ఇటీవలే ప్రారంభమైంది. అయితే తాజాగా శ్రీదేవికి మరో గుర్తింపు లభించింది. ప్రతిష్టాత్మక GAMA అవార్డ్స్ కు ఆమె ఆహ్వానిస్తూ GAMA అవార్డ్స్ బృందం ఒక సందేశం పంపింది. ప్రజెంట్ ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా అయితే మారింది. GAMA అవార్డ్స్ దుబాయ్ ప్రేక్షకుల మధ్య ఘనంగా జరుపుకుంటుంది. ఈ షోకు ఒక కొత్త నటి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. ఆమెకు గామా తరపున welcome చెప్తాం. court మూవీలో జాబిలుగా నటించిన హీరోయిన్ శ్రీదేవి కాకినాడలో పుట్టి పెరిగింది. ఇంటర్ చదువుతోంది. సోషల్ మీడియాలో వీడియోలు చేసేది. నాని నిర్మించిన court మూవీతో వెండి తెరకైతే పరిచయమైంది. ఆమె అసలు పేరు శ్రీదేవి అప్పల. court మూవీలో నటనకు మంచి గుర్తింపు అయితే లభించింది. త్వరలోనే ఒక తమిళ సినిమాలో కూడా నటించనుంది. సినిమా ఇండస్ట్రీలో మంచి నటిగా ఎదగాలని ఆశిస్తూ ఆల్ the best, స్వాగతం పలుకుదామని అయితే పోస్ట్ పెట్టింది. ఇక దుబాయ్ వేదికగా GAMA అవార్డుల వేడుకకు రంగం సిద్ధమైంది. 5th edition August 13 Sharjah expo centre లో అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ లో ఇటీవల కర్టెన్ రైజర్ ఈవెంట్ అయితే నిర్వహించారు. 2024లో విడుదలైన చిత్రాలకు 24 క్రాఫ్ట్స్ విభాగాల్లో పురస్కారాలు అయితే అందజేయబోతున్నారు.